హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనము బ్యాక్ సైడ్ అంచులు మిగులుతూ ఉంటాయి కదండి, శారీలో అంచులు ఇలా బ్యాక్ సైడ్ బోట్ నెక్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ బ్లౌజ్ అయితే ఇక బ్లౌజ్ కటింగ్లో చెస్ట్ లూజ్ దగ్గర కన్ఫ్యూజ్గా ఉంటే ఇలా ట్రై చేయండి అని ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియో చూసి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ thank you so much అండి. ఆ వీడియో కటింగ్ పెట్టాను కదా, ఇది స్టిచ్చింగ్ అండి, చాలా బాగా కుట్టాను. మీరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఇలా బకరా పేపర్ తీసుకోవాలండి. తీసుకుని పొడవు ఎంత ఉందో అంతా చూసుకోవాలి. బ్యాక్ సైడు బోట్ నెక్ కదా, అలాగే వెడల్పు 4 ఇంచ్ తీసుకోవాలండి. ఇలా తీసుకుని 2 ఇంచులకి చొప్పున ఒక డాట్ పెట్టుకోవాలండి. పొడవు తీసుకున్న తర్వాత ఇలా 2 ఇంచులకి ఒక డాటు, 2 ఇంచులకి ఒక డాటు, అలాగే రెండు వైపులా కూడా అదే విధంగా పెట్టుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా పెట్టుకుని కనబడతలేదండి, మరొకసారి పెడుతున్నానండి. ఇలా పెట్టిన తర్వాత ఈ చీరలో అంచులు ఇలా పెట్టడం వల్ల చాలా అందంగా ఉంటుందండి. ఇప్పుడు మనం 2 ఇంచుకి 2 ఇంచుకి మధ్యలో 1 ఇంచ్ 1 ఇంచుకి మధ్యలో ఒక డాట్ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా మీరు వీడియోలో, మధ్యలోకి పెట్టుకోవాలండి, 1 ఇంచుకే పెట్టుకోవాలి. వెడల్పు 2 ఇంచ్ పెట్టుకున్నాం కదా, రెండు వైపులా డాటు మధ్యలో 1 ఇంచుకి ఒక డాట్ పెట్టుకోవాలి. అలాగే రెండో వైపు కూడా పెట్టుకోవాలండి. కనబడతలేదని మరొకసారి పెడుతున్నాను. ఇలా మొత్తం అన్నీ పెట్టేసుకోవాలి. నేను రెండు డాట్లు మధ్యలో పెట్టుకోవాలని చెప్తున్నానండి. సింపులేనండి, చాలా ఈజీగా ఇలా డాట్లు పెట్టుకోవచ్చు. ఎవరైనా రాని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుట్టుకుంటారు. శారీలో ఒక్కొక్క అంచు చాలా బాగుంటుందండి. ఆ అంచు ఇలా వేస్ట్ చేయకుండా ఇలా బ్యాక్ సైడ్ వేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. మీరు చూసారు కదా, చాలా బాగుంది. కటింగ్ పెట్టాను కదండి, దానికి చాలామంది చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇది ఇటువైపు నేను ఇది అంటిన వైపు అండి, ఐరన్ చేస్తే అంటుకుంటుంది చూసారా, మెరుస్తుంది, అదే చూపిస్తున్నాను. అటువైపు కాకుండా వేరే వైపు నేను చూపించిన వైపు పెట్టుకోవాలి, అదే చెప్తున్నానండి. బకరా పేపర్ లేకపోయినా కూడా మామూలుగా కూడా ఇలా స్టిచ్ వేసుకోవచ్చు. ఫస్ట్ బకరా పేపర్ పెట్టి తర్వాత లైనింగ్ పెట్టి అంచు అయితే తిరిగేసి పెట్టాలండి. తిరిగేసి ఐరన్ చేసేసుకోవాలన్నమాట.
క్లాత్కి అంటుకుపోతుందండి పేపరు. పేపర్ వేయటం వల్ల స్టిఫ్గా ఉంటుంది. మీకు బక్రా పేపర్ లేకపోతే మామూలుగా స్కిప్ చేయండి, పర్వాలేదు, బాగానే వస్తుంది. మీకు ఇలా ఐరన్ చేసిన తర్వాత కదలకుండా ఉండటానికి కుట్టు వేసేసుకోండి. లేదంటే కుట్టు వేయకపోయినా పర్వాలేదు, అంటుకుపోయింది కదా, రాదండి, ఊడదు. నేను కుట్టు వేయకుండా కట్ చేసేస్తున్నాను. మీరైతే మనం డ్రా గీసుకున్న ప్రకారం ముంద కుట్టు వేసేసుకోండి, కదలకుండా ఉంటుంది. నేనైతే ఫస్ట్ కుట్టకుండా కట్ చేసేస్తున్నానండి కంగారుగాని. ఇలా ఒకవైపు కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసేసుకోవాలండి. లేదంటే మీరు ఫస్టే స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసిన తర్వాత కట్ చేయండి, సరిపోతుంది. ఇలా ఇందులోనే అంచులు కూడా చాలా మోడల్గా కుట్టుకోవచ్చండి, వేస్ట్ చేయకుండానే. నేనైతే ఇలా వేస్తాను, చాలా బాగుంది కదా. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. రెండో వైపు కూడా కుట్టు వేస్తున్నానండి కట్ చేయకుండానే. ఫస్ట్ అయితే కంగారుగా కట్ చేసాను. ఇలా స్లోగా కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేస్తే అంటుకుపోతుందండి, విడదు. ఐరన్ చేయకుండా కూడా మామూలుగా అయితే బకరా పేపర్ లేకుండా కూడా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఉల్టా తిప్పుకోవాలన్నమాట. తిరిగేసేయాలి. అంచు ఎటువైపు ఉందో అటువైపు తిరిగేయండి. బకరా పేపర్ వైపు కాకుండా అంచు వైపు తిరిగేయండి, సరిపోతుంది. ఇలా స్లోగా తిరిగేసి వేళ్ళతో ఆ కోణాలని బయటకు తీస్తే సరిపోతుందండి. చూసారా, ఇలా స్లోగా తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఐరన్ చేశారనుకోండి, చాలా బాగా నీట్గా వస్తుంది అంచు. మీకు ఇష్టం ఉంటే ఆ కోణాలు ఉన్నాయి కదండి, ఆ కోణాల మధ్యలో బటన్స్ ఉంటాయి కదా, ఆ బటన్స్ కూడా కుట్టుకోవచ్చు. పోట్లీ బటన్స్ అంటారు కదా, అలా కూడా కుట్టుకోవచ్చు. అలా ఐరన్ చేసేసుకున్న తర్వాత lining cloth original lining cloth join చేసేసుకుని ఎక్స్ట్రా ఉంటే క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి మధ్యలో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా మధ్యలో ఒక డాట్ పెట్టుకోండి. కరెక్ట్గా మధ్యలోకి వచ్చేలాగా ఇలా చూసుకుని ఒక పిన్ని పెట్టేసుకోండి.
పిన్ని పట్టేసుకుని దీన్ని మన అంచు ఎలా ఉందో అలాగా కుట్టేసుకోవాలి స్లోగా. మీకు ఇష్టం ఉంది అనుకోండి ఆ మధ్యలో బటన్స్ పెట్టుకోవచ్చు, లేదంటే వేరే కలరు వేరే కోణాల కింద కూడా పెట్టుకోవచ్చండి. ఇలాగే చాలా డిజైన్గా కుట్టుకోవచ్చు. సింపుల్గా ఉంది, అఫీషియల్గా ఉంది కదా, చాలా బాగుందండి ఇలా స్టిచ్ వేయడం వల్ల. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్లు ఉన్నాయనుకోండి కామెంట్ చేయండి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకుని నడుం పట్టి ఈ విధంగా జాయిన్ చేసుకోండి. 1.5 ఇంచు చొప్పున క్లాత్ పొడవుది తీసుకుని రెండు జాయిన్ చేసిన తర్వాత దాన్ని పైన వైపు ఒక స్టిచ్ వేసేసుకోండి. దాన్ని మళ్ళా పావించుకి ఫోల్డింగ్ చేసి పైనుంచి ఒక స్టిచ్ వేసేయండి. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మీరు మామూలుగా అయితే కుట్టు వేసేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు, చేతి కుట్టు ఇష్టం లేని వాళ్ళు కుట్టు వేసేసుకోండి, బాగుంటుంది. లేదంటే చేతి కుట్టు కావాలనుకున్న వాళ్ళు ఇలా ఫోల్డింగ్ చేసి లోపల వైపుకి ఇలా మనం సైడ్ కుట్టుకి డాట్లు పెట్టుకుంటాం కదా, అక్కడ పట్టుకుని మధ్యలో పట్టుకుని సైడ్ కుట్టుకి డాట్ పెట్టుకున్న వరకు పట్టుకుని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేసేసుకోండి, అంతే. బ్యాక్ సైడ్ డాట్లు ఈ విధంగా వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం రెడీ చేస్తున్నానండి. అవి రెండు ముక్కలు, ఇవి రెండు ముక్కలు ఫోల్డింగ్ చేస్తే 4 పీసులు చొప్పున ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక కుట్టు వేసేసుకోండి. రెండు జాయిన్ చేసి తర్వాత దాన్ని పైన మళ్ళీ ఒక స్టిచ్ వేసేసుకోండి. అలాగే రెండోది కూడా అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. చూసారా, ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత రెండును మనం ఉక్సిలు పట్టి దగ్గర షేప్ బెల్ట్ ఉంటుంది కదా, అది ఒకవైపు ఎక్కువ ఉన్న వైపు ఈ విధంగా చెక్ చేసుకోండి ఖర్చుతో సహా. అలాగే సైడ్ షేప్ బెల్ట్ ఉంటుంది కదా, సైడ్ కుట్టుకి దగ్గర ఎంత ఉందో అంత చెక్ చేసుకుని చూసుకుని డాట్లు పెట్టుకోండి. ఇలా పెట్టుకుని క్రాస్గా మధ్యలోకి కొంచెం లోతు వచ్చేలాగా కటింగ్ చేసుకోండి. మీరు రాదు మామూలుగా ఎక్కువ అయిపోద్ది తక్కువ అయిపోద్ది అనుకున్నారనుకోండి, ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసి బ్యాక్ పార్ట్కి రెండు కలిపి చూసారనుకోండి, ఎక్కువ తక్కువ తెలుస్తుంది.
ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి డాట్లు పెట్టుకుంటాం కదా, దాని ప్రకారం మరొకసారి లైన్ గీసేసుకున్న తర్వాత ఒక దాని మీద డాట్లు పెట్టుకుంటాం కదండి, అది రెండో దాని మీద రావడానికి ఇలా ఒకసారి మళ్ళా రఫ్ చేసి ఈ విధంగా వేరేది ఉంటుంది కదా ఫ్రంట్ పార్టు, దాని మీద వేసి ఒకసారి ఇలా ఇలా కొట్టారనుకోండి ఆనవాళ్ళు వచ్చేస్తుంది లైట్గా. అప్పుడు దీని ప్రకారం లైన్ గీసుకోవచ్చు, ఈజీ అవుతుందండి. ఇలా లైన్ గీసుకున్న ప్రకారం మనం కుట్టు మీద కాకుండా కుట్టు మధ్యకు వచ్చేలాగా అటువైపు ఇటువైపు కటింగ్కి ఉండేలాగా వీలుగా ఉండేలాగా అటువైపు ఇటువైపు ఒక కుట్టు వేసేసుకోండి, సరిపోతుంది. క్లాత్ కదలకుండా ఉండటం కోసం నేను ఇలా చేస్తానండి. మీకు ఎవరికైనా నచ్చింది అనుకోండి ఇలాగా ట్రై చేయండి. క్లాత్ అయితే కదలకుండా ఉంటుందండి, అందుకే నేను మధ్యలో డాట్ పెట్టిన మధ్యలో వదిలేసి అటువైపు ఇటువైపు ఒక కుట్టు వేస్తాను, క్లాత్ కదలకుండా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో పీసు కింద వైపు జాయిన్ చేయండి, సంక దగ్గర కాదు. జాయిన్ చేసేసి ఒక స్టిచ్ వేసుకోండి. చూసారా, ప్రిన్స్ కట్ అయినా బాగా క్రాస్ కటింగ్ లాగా వస్తుంది. కొంతమందికి బాగా క్రాస్ ఉంటే ఇష్టం ఉండదండి, అలాంటి వాళ్ళు ఇలా స్టిచ్ వేసుకున్నారనుకో మరీ క్రాస్ ఉండదు, బాగుంటుంది. ఇప్పుడు మనం మధ్యలో డాటు జాయిన్ చేసాం కదండి, జాయిన్ చేసుకున్న చెస్ట్ దగ్గర ఇలా 4 ఘాట్లు పెట్టుకోండి, టక్స్ పెట్టుకోండి, ఎందుకంటే టైట్గా పట్టకుండా ఉంటుంది ఫ్రంట్ సైడు. అలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుని షేప్ బెల్ట్ ఈ విధంగా జాయిన్ చేయండి. మధ్యలో ఒరిజినల్ లైనింగు కలిపి షేప్ బెల్ట్ అనమాట. ఈ విధంగా జాయిన్ చేయండి ఫ్రంట్ పార్ట్ కలిపి. ఇలా ఒకవైపు జాయిన్ చేశారనుకోండి మనకి కుట్టు బయటకు రాకుండా కనబడటం కోసం అండి ఈ టిప్పు. ఈ టిప్పు చాలామందికి రాదండి, కొంతమందికి రాలేని వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. అలాగే 2 కుట్లు వేసేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుందండి. ఇలా స్టిచ్ వేసేసుకోండి. అలాగే రెండోది కూడా సేమ్. కొంతమంది క్లాత్ గుచ్చుకు ఉంటుంది కదండి, గుచ్చుకోకుండా ఉండటం కోసం ఇలా కుట్టుకున్నారనుకోండి అసలు క్లాత్ అసలు గుచ్చుకోదు, కుట్టు కూడా బయటకు కనబడదు, చాలా బాగా వస్తుంది, ఫినిషింగ్ బాగా వస్తుందండి. ఇలా కుట్టిన తర్వాత రెండు లోపల వైపు ఉన్న క్లాత్ బయటికి లాగేయండి. వీడియోలో చూపించిన విధంగా చూసారా ఎంత నీట్గా వచ్చిందో, కుట్టు అసలు బయటికి కనబడదండి, చాలా నీట్గా ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేయండి.
బ్లౌజ్ రాదనుకున్న వాళ్ళు కంపల్సరీ కామెంట్ చేయండి. మరొక వీడియో నీట్గా అర్థమయ్యేలాగా కటింగ్ స్టిచ్చింగ్ పెడతానండి. కుట్టుకున్న తర్వాత షేప్ బెల్ట్లు రెండు కలిపి జాయిన్ చేయండి. ఎగుడు దిగుడు వస్తుంది కదా, ఎగుడు దిగుడు రాదండి. ఒకవేళ వస్తే కనుక కొంచెం కట్ చేయండి ఎగుడు దిగుడు వస్తే. చూసారా, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే ఉక్సిలు పట్టి స్టిచ్ వేసుకోండి. ఉక్సిలు పట్టి తక్కువ ఉండాలి, కాజాలు పట్టి ఎక్కువ ఉండాలండి. దీన్ని రెండు జాయిన్ చేసిన తర్వాత లోన వైపుకి ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇది ఉక్సిలు పట్టి అండి. ఇష్టమంటే చివర కూడా వేయండి, కుట్టు బాగుంటుంది రెండు వైపులని. ఇప్పుడు కాజాల పట్టి, కాజాల పట్టి కూడా సేమ్ అలాగే స్టిచ్ వేయండి. ఉక్సిలు పట్టి లోపల వైపుకి ఫోల్డింగ్ చేయాలి, కాజాల పట్టి బయట వైపుకు ఉండాలి. అలాగా స్టిచ్ వేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి పావించి లోపలికి ఫోల్డింగ్ చేసి బయటకు ఉండేలాగా స్టిచ్ వేయండి, సరిపోతుంది. అలాగే పావించి కన్నా తక్కువ గ్యాప్ ఇచ్చి మరొక కుట్టు వేయండి. కాజాలకి ఇలా స్టిచ్ వేస్తారండి. ఎక్స్ట్రా ఇలా దారాలు అవి ఉంటే కట్ చేయండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత రెండు జాయిన్ చేయండి, ఉక్సిలు పట్టి కాజాలు పట్టి. వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా వేసి ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే క్లాత్ కట్ చేసుకోండి. చూసారా, కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. ఇలా చెక్ చేసుకుని కట్ చేసేయండి. చూసారా, చాలా బాగా వచ్చింది కదా. ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత ఫ్రంట్ పార్టు ఒరిజినల్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజు, ఇలా చెక్ చేసుకోండి. ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా కూడా ఇలా జాయిన్ చేసే ముందు ఇలా చెక్ చేసుకున్నారనుకోండి, మనకి కరెక్ట్గా వస్తుంది. అలాగే బ్యాక్ పార్ట్ కూడా ఎగుడు దిగుడు కొంచెం ఎక్స్ట్రా అనేది ఉండదు. ఇలా చెక్ చేసుకుని front part back part shoulder దగ్గర జాయిన్ చేసేసుకోండి. రెండు వైపులు కూడా అదే విధంగా జాయిన్ చేసేసుకోండి. మీరు అస్తమాను ఇలా టెన్షన్ పడకుండా ఒకటికి రెండు సార్లు చూసారనుకోండి, ఈజీగా వస్తుంది. ఎవరైనా కూడా వెంటనే రాదండి, కష్టపడితేనే వస్తుంది. ఇలా హ్యాండ్స్ కూడా సేమ్ మనం బ్యాక్ పార్ట్కి ఎలా జాయిన్ చేసామో క్లాత్ అలాగే జాయిన్ చేయండి. లేదంటే ఇలా క్లాత్ జాయిన్ చేయకుండా లోపల వైపుకు ఉండేలాగా లైనింగ్ ఒరిజినల్ కూడా మనకి కుట్టు చేతి కుట్టు అవసరం లేకుండా ఉండేలాగా కూడా స్టిచ్ వేసుకోవచ్చు.
నేనైతే చేతి కుట్టు ఉండేలాగా కూడా స్టిచ్ వేస్తున్నానండి. పొడుగ్గా హ్యాండ్స్ క్లాత్ సరిపోలేదని ఈ విధంగా వేస్తున్నాను. ఇలా రెండు జాయిన్ చేసుకోవాలి అదే విధంగా హ్యాండ్స్. ఇప్పుడు షోల్డర్ దగ్గర పట్టుకుని హ్యాండ్స్ బ్లౌజ్ షోల్డర్ దగ్గర పట్టుకుని మధ్యలోకి చూసుకుంటూ ఫస్ట్ మధ్యలో పట్టుకుని స్టిచ్ వేయాలండి. ఫస్ట్ నుంచే వేయకూడదు, ఎగుడు దిగుడు వచ్చేస్తుంది. అలాగే ఒకవైపు స్టిచ్ వేసిన తర్వాత రెండో వైపు కూడా సేమ్ అలాగే వేసుకుని ఫస్ట్ మధ్యలో పట్టుకుని వేయాలండి. తర్వాత రెండో కుట్టు ఫస్ట్ నుంచి వేసినా పర్వాలేదు. అలా రెండు కుట్లు వేసుకుని జిగ్జాగ్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. అలాగే రెండో హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే వేసేసుకోండి. వీడియో లెంత్ అయిపోతుందని వేరే వేరే హ్యాండ్స్ చూపించలేదు. చూసారా ఈ విధంగా ఎంత బాగా వచ్చిందో. ఇలా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత మధ్యలోకి ఫోల్డింగ్ చేసి ఆది బ్లౌజ్తో ఈ విధంగా సైడ్ కుట్టు హ్యాండ్స్ దగ్గర మధ్యలో పట్టుకుని ఈ విధంగా చెక్ చేసుకుంటూ, అలాగే ఆమ్ రౌండ్ దగ్గర ఇలా చెక్ చేసుకుంటూ కుట్టు వేసేసుకోవాలండి చూసుకుని. అలాగే కింద కూడా ఆది బ్లౌజ్తో షేప్ బెల్ట్ ఎంతవరకు వచ్చిందో చెక్ చేసుకుని ఫస్టే డాట్లు పెట్టేసుకుంటాం కదండి, అయినా సరే చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుని 2-3 కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. రెండు కూడా అదే విధంగా చెక్ చేసుకుని కుట్టు వేసేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా మీరు ట్రై చేయండి. 1కి 2 సార్లు చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో బ్లౌజు వేసుకుని చూపించాను కదండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.